ఈరోజు మనం నాలుగవ భాగం ఫోర్త్ ఎపిసోడ్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాము. ఈ నాలుగవ భాగంలో మొక్క పదహారు మూలకాలు, ఇది చాలా ఇంపార్టెంట్, అత్యంత అవసరం ప్రతి రైతుకి. మొక్క పదహారు మూలకాలు, ఈ ఎపిసోడు మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక నుంచి వచ్చే ఒక పదహారు పదిహేడు ఎపిసోడ్లు పూర్తిగా మొక్క జీవన ప్రక్రియలో పాల్గొనే అన్ని రకాల పోషక విలువల గురించి మనం చర్చించబోతున్నాం. ఈ మొత్తం మొదటి మూడు, తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ పదహారు పదిహేడు విభాగాలు మీరు క్షుణ్ణంగా బాగా చూసి ఈ వీడియోలు మొత్తం అర్థం చేసుకుంటే మీరు ఖచ్చితంగా ఒక వ్యవసాయ శాస్త్రవేత్త అయి తీరుతారు. అంటే దీనికోసం ఏజీబీఎస్సీలు, ఏజీఎంఎస్సీలు చేయాల్సిన అవసరం లేదు. మీరు కానీ ఈ మొదటి ఇరవై విభాగాలు పూర్తిగా అవగాహనతో చూసి మొత్తం నేర్చుకుంటే మీరే ఒక వ్యవసాయ శాస్త్రవేత్త. నా ఉద్దేశం కూడా అదే, ప్రతి తెలుగు రైతు ఒక వ్యవసాయ శాస్త్రవేత్త అయి తీరాలి. మీరు అలా అవ్వాలి అంటే ఖచ్చితంగా ఈ మొదటి ఇరవై విభాగాలు తప్పనిసరి పూర్తిగా తెలుసుకోవాలి. మీరు తెలుసుకోవడమే కాకుండా దీన్ని ఇంకో పది మందికి షేర్ చేస్తూ, అంటే వారికి చెప్తూ వెళ్తే కనుక మీలో ఇంకా ఆ పరిజ్ఞానం పెరుగుతూ పోతుంది. ఇందులో మీరు తెలుసుకునే ఈ విజ్ఞానము తర్వాత ఏ పైరు అయినా సరే, ఏ మొక్క అయినా సరే మీరు బ్రహ్మాండంగా మేనేజ్ చేయగలుగుతారు. అంటే ఏ పంటనైనా మీరు అత్యధిక దిగుబడులు వచ్చేలా మీరు చేయగలుగుతారు. ఈ ఎపిసోడ్లో ఇప్పుడు మనము మొక్క, దానికి అవసరమైనటువంటి పదహారు మూలకాలు గురించి మనం తెలుసుకోబోతున్నాం. మొక్క జీవన ప్రక్రియలో పదహారు మూలకాలు పాల్గొంటాయి. వాటిని మనం పోషక విలువలు అంటాం. ఈ పదహారు మూలకాలు తప్పనిసరి ప్రతి దశలోనూ మొక్కకు అవసరం. కాకపోతే ఒక్కొక్క దశలో కొన్ని ఎక్కువగాను కొన్ని తక్కువగాను అవసరం ఉంటాయి. అది పూర్తి అవగాహనతో మనం తెలుసుకోవాల్సిన విషయాలు. ఏ దశలో ఏ మూలకాన్ని ఎక్కువగా వాడాలి, దేన్ని తక్కువగా వాడాలి, ఎంత అవసరమో మనం తెలుసుకొని వ్యవసాయం చేయాలి. సాధారణంగా అందరి రైతులకి తెలిసింది ఈ పోషక పదార్థాలు ఎన్ని రకాలు అంటే తక్కువ మూడు రకాలని చెప్తారు. మీరు చెప్పే ఆ మూడు రకాలు ఏంటంటే ప్రథమ పోషకాలు, ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలైనటువంటి సూక్ష్మధాతువులు. ఎవరు అడిగినా ఈ మూడే చెప్తారు. అందుకే మన వ్యవసాయం అధోగతి పాలైంది. ఈ మూడు పోషక పదార్థాల రకాలు తప్ప అసలైనది ఒకటి వదిలేసి మనం వ్యవసాయం చేస్తున్నాం. ఆ రకం ఏంటి, దాని గురించి మనం తెలుసుకోవాలి.
ముఖ్యంగా మొక్క జీవన ప్రక్రియలో పాల్గొనే పోషక పదార్థాల రకాలు నాలుగు. ఈరోజు నుంచి మీరందరూ ఇది గుర్తుపెట్టుకోవాలి. మొక్క జీవన ప్రక్రియలో పాల్గొనే పోషక పదార్థాలు లేదా మూలకాలు పదహారు అయితే ఇవి నాలుగు రకాలు. ఈ నాలుగు రకాలు ఏంటంటే, ఇప్పటివరకు అందరికీ తెలిసిన ఆ మూడు రకాలు కాక ఆ మొదటిది అత్యంత విలువైనది ప్రాణాధార మూలకాలు. దీన్ని వదిలేసాం మనం. ప్రాణాధార మూలకాలు అంటే మొక్క యొక్క ప్రాణమే వాటి మీద ఆధారపడి ఉంటుంది. మిగిలిన మూడు రకాలు మొక్క బలంగా పెరగడానికి, దిగుబడి రావడానికి, పూత బాగా రావడానికి దీనికి ఉపయోగపడితే, అసలు మొక్క ప్రాణం నిలుపుకోవాలంటే ప్రాణాధార మూలకాలు తప్పనిసరి. వీటి గురించి మనం పట్టించుకోలేదు. వీటి గురించి అసలు తెలుసుకోవాలని ఎవరు అనుకోలేదు. చాలామందికి తెలియదు కూడా. దాదాపుగా తొంభై ఎనిమిది శాతం రైతులకి ప్రాణాధార మూలకాలు అనే పదమే తెలియదు. కాబట్టి ఇప్పటి నుంచి మొక్క జీవన ప్రక్రియలో పాల్గొనే పోషక పదార్థాల రకాలు నాలుగు. అవి: ఒకటి ప్రాణాధార మూలకాలు, రెండు ప్రథమ పోషకాలు, మూడు ద్వితీయ పోషకాలు, నాలుగు తృతీయ పోషకాలు అనేటువంటి సూక్ష్మధాతువులు. ఇవి నాలుగు రకాలు. ఈ నాలుగు రకాల పోషక పదార్థాలు తప్పనిసరి ప్రతి పైరుకి, ప్రతి మొక్కకు అవసరం. అందులో అత్యంత విలువైనటివి మొక్క యొక్క ప్రాణం నిలవాలంటే, మొక్క సక్రమంగా బ్రతకాలి అంటే ప్రాణాధార మూలకాలు అత్యంత విలువైనవి. వీటిని విస్మరించి మనం వ్యవసాయం చేస్తున్నాం కాబట్టే మన వ్యవసాయం ఈరోజు అధోగతి పాలైపోయింది. మన బ్రతుకులు కూడా అధోగతి పాలవుతున్నాయి. ఇక్కడ నుంచి ప్రతి రైతు ఈ నాలుగు రకాల పోషక పదార్థాలని, నాలుగు రకాల మూలకాలని మనం గుర్తుపెట్టుకుంటే మన వ్యవసాయం గాడిన పడుతుంది. ఈ పదహారు మూలకాలు ఏంటి, ఆ రకాలు ఏంటి ఒకసారి మనం చర్చించుకుందాం. మొదటిది ప్రాణాధార మూలకాలు. అంటే మొక్క యొక్క ప్రాణము వీటి మీద ఆధారపడి ఉంటుంది కాబట్టే వీటిని ప్రాణాధార మూలకాలు అన్నారు. ఈ ప్రాణాధార మూలకాలు మూడు. ఒకటి ఆక్సిజన్, రెండు కార్బన్, మూడు హైడ్రోజన్. ఈ మూడు రకాల మూలకాలని ప్రాణాధార మూలకాలు అంటారు. అంటే మొక్క యొక్క ప్రాణము ఈ మూడు మూలకాల మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి వీటిని ప్రాణాధార మూలకాలు అన్నాం.